హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న navala నేస్తం నీ పేరే నిశ్శబ్దం. రచన ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతి రావు గారు. ఇక కథలోకి వెళ్దామా? కోటాను కోట్ల క్షణాల పరిష్వంగంతో రూపుదిద్దుకున్న కాలమా, అమీబా నుంచి అనంత విశ్వం దాకా చొచ్చుకుపోయిన నువ్వు అనాదివని మాత్రమే కాదు, లిప్తల పసిడి శకలాల పారాణితో నింగి చరణాలను రంజింపచేసే నేలవని తెలుసు. నువ్వు గతి తప్పిన ఘడియలో ఇతిహాసాలని పరిహాసంతో ఆహుతి చేసి చితిగా మారిన చరిత్ర పుటల నడుమ వాల్మీకి వ్యాసర్షులని సమాధి చేయగల చేవగల దానివని కూడా తెలుసు. నీ గొప్పతనాన్ని నేనెప్పుడో అంగీకరించానే. నీ కన్నురెప్పల కటకటాల నుంచి రాలిపడ్డ కవితలా బ్రతకాలనుకుంటున్నానని నీకు నివేదించానే. మరెందుకు ఉన్నట్టుండి దూరమయ్యావు? నేను ఈ నేలపై అడుగుపెట్టింది ఎప్పుడైనా గాని అజ్ఞానశిలగా బ్రతుకుతున్న నేను అనువంత జ్ఞానశిల్పంగా మారింది నులువెచ్చని ఉలితాకిడితోనేగా. నిన్నెలా మరవగలనమ్మా? కడలి స్వప్నంలో నుంచి ఎగసిపడే కెరటంలా ప్రతి రాత్రి నా తలుపుల తలుపుల వాకిట నిలబడి ప్రణవంలా ప్రత్యూష పవనంలా పలకరిస్తూ యుగాంతపు యుగల గీతంలా తోడుంటానని మాటిచ్చావే, మరెందుకు అదృశ్యమయ్యావు? నీ సంగమ సంగీత ఝరి నుంచి జాలువారిన గమనంలా, నీ కనురెప్పల మాటున దాగిన చిలిపి తమకంలా నిన్నటిదాకా నిన్ను అలరించానే. నీ ఆలోచనల కాన్వాసు మీద నా అనుభవాల ఆకృతుల్ని అందంగా చిత్రీకరించి ఆద్యంతాలు లేని మన సంస్కృతి నుదుట నువ్వు పెట్టిన సంతకాల్ని భావితరపు సౌఖ్య నగరాల చౌరస్తాలో ప్రతిష్ఠించాలనుకుంటే ఎందుకు నన్ను గాయపరిచి మాయమయ్యావు? వద్దు నేస్తం, నువ్వు ప్రకృతి జడలో వాడిపోని విరిగానే మిగలాలి తప్ప ఆవిరివై మృతి స్మృతిలా మా బ్రతుకుల్ని శాసించకు. నువ్వు అర్థం కాని వేదానివైనా, దేవుడి పాల భాగాన పేరుకున్న స్వేదానివైనా మాకు అనవసరం. కానీ నువ్వు కనిపించని ఖనిజంలా, కాకాస్ఫూర్తినందించే నిజంలా మా ముందు ఉండడాన్నే మేం మనసారా కోరుకుంటాం. అయినా నీ శక్తి అపారమని నీకు మాత్రం తెలీదా? ఇంకిపోయిన నదిలా నువ్వు అప్పుడప్పుడు మమ్మల్ని భ్రాంతిలోకి నెట్టినా కానీ నువ్వు తలుచుకుంటే కానిదేముంది? మబ్బుల కుండల్ని నీలో నింపుకోగలవు. మరుక్షణం మానవాళి దాహం తీర్చగల మంచినీటి సముద్రంగా మారగలవు.
ఎవరో పిలిచినట్టయి చదువుతున్న వీక్లీలో నుంచి తల పైకెత్తి చూశాడు ధన్వి. హాలంతా ఇంటర్వ్యూకొచ్చిన అభ్యర్థులతో నిండిపోయి ఉంది. ఇంటర్వ్యూలు మొదలైనట్టున్నాయి సార్, ఆ మాట అన్నది ధన్వి సమీపంలో కూర్చున్న ఓ అభ్యర్థి. అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, thank you అంటూ వీక్లీని ఎదురుగా ఉన్న టీపాయ్ మీద ఉంచాడు ధన్వి. టక్ చేసుకుని నలగని టైతో ట్రిమ్గా ఉన్న తన సమీప అభ్యర్థి చెమటతో తడిసిపోతున్నాడు టెన్స్గా. గ్రూప్ వన్ సర్వీస్ ఇంటర్వ్యూ కదండి అన్నాడా అభ్యర్థి ధన్వి అడగకుండానే. గుడ్, అభినందనగా చూశాడు ధన్వి. సైకాలజీలో పీజీ చేశారా? మీకెలా తెలుసు సార్? అప్రతిభుడిలా అడిగాడా వ్యక్తి. నేను మీ గురించి ఏమనుకుంటున్నానో నన్ను అడగకుండానే గుర్తించారు. మీకు పట్టిన చెమట group one services interview tension మూలంగా అంటూ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఆ అభ్యర్థి ఇప్పుడు కంపించడం మొదలుపెట్టాడు. ఏ క్షణంలో అయినా ఉరికంబం ఎక్కబోయే ఖైదీలా. ఇలా ఇంటర్వ్యూకి వెళ్ళడం తొలిసారా? ధన్వి అడిగాడు. గొంతు తడారిపోతున్నట్లు అతను దిక్కులు చూస్తుంటే. నిజానికి అడిగింది ఇబ్బంది పెట్టాలని కాదు, ఎందుకో అతన్ని చూస్తుంటే ధైర్యం చెప్పాలనిపించింది. మీకు తొలిసారి కాదనుకుంటాను. ధన్వి అంత నిబ్బరంగా ఉండడం నచ్చలేదేమో. డెఫినెట్గా అయ్యుండదు. అసలు మీరు ఇంటర్వ్యూకని వచ్చి లీజర్గా వీక్లీ సీరియల్ చదువుతున్నప్పుడే అనిపించింది. ఇంకా విశ్లేషించేవాడే కానీ తడబడిపోయాడు. నీరవం సీరియల్ చాలా బాగుంది కదూ, బహుశా అందుకే చదివుంటారు. మృదువుగా నవ్వాడు ధన్వి. పాతికేళ్ల వయసులో దూకినా గాని లోతు తెలియని లోయలా అనిపించే ధన్వికి ఇలాంటి అనుభవాలు కొత్త కాదు. నేను ఆ సీరియల్ చదివింది మీలాగా ఎవరో బాగుందని చెప్పాక మాస్టారు. ఎవరు చెబితేనేం, మొత్తానికి బాగుందిగా. ఏ క్షణంలో అయినా పేలే బాంబు పక్కన కూర్చున్నట్టు మాటి మాటికి ఇంటర్వ్యూ బోర్డు ఆఫీసు ద్వారం కేసి చూస్తూ ఉన్నాడా అభ్యర్థి. అబ్బా, ఏం భావుకత్వం సార్, ఎంత బాగా రాసిందావిడ. బాగున్నది రచన కాదు మరి రచయిత్రి పేరు. అవును, మధుళి కదూ. ఇంకా ఆఫీసు ద్వారం కేసే చూస్తూ మాట్లాడుతున్నాడు. ఈ మధ్య నాలుగైదు సీరియల్స్ రాసింది. అవును, ఎలా రాసిందో మీరింకా చెప్పలేదు. చెప్పేవాణ్ణి, కానీ మీరసలు నా వైపు చూడడం లేదు. ఏం చేయను సార్, రిటర్న్కి రెండు లక్షలు తగలేశాను. అసంకల్పితంగా నోరు జారేసి, అరే ఏదేదో మాట్లాడుతున్నాను కదూ. అదే సార్ టెన్షన్. ఇప్పుడు జారిపోయిన రహస్యానికి కాళ్ళు రాకుండా కాపాడమంటూ కన్నీళ్లతోనే అభ్యర్థించాడు. ఇప్పుడు చూస్తున్నాగా సార్, చెప్పండి, మధుళి గారు బాగా రాశారు కదూ అన్నాడా అభ్యర్థి. వ్రాత పరీక్షలో నెగ్గుకు రావడానికి రెండు లక్షలు తగలేసిన విషయాన్ని బయటికి కక్కేసిన ఒక యువకుడు ఆ విషయం మరుగున పెట్టి Telugu సాహిత్యం గురించి, దాని విలువల గురించి మాట్లాడడం చిత్రంగా ఉంది. కోపం రావడానికైనా ధన్వికి ఇలాంటివి కొత్తయితేగా. లోపం వ్యక్తులదో లేక సిస్టమ్దో చెప్పడం కష్టం.
కానీ మనిషి ఓడిపోకుండా ఉండడం కోసం గెలుపుకి వెలకడుతున్నాడు. ఆ తర్వాత శీలం కోల్పోయిన విలువల వలువల్ని తన ఒంటి మీద కప్పేసుకుంటూ జీవిత సత్యాల గురించి మాట్లాడడం మొదలు పెడుతున్నాడు. రాత్రి మందు పీకల దాకా కొట్టేసి పగలు ప్రొహిబిషన్ గురించి మాట్లాడడం అలవాటైన కుహనా ఉద్యమకారులు పుష్కలంగా ఉన్న సొసైటీలో రోజుకో వేశ్యతో గడిపి కట్టుకున్న ఆడదాన్ని మోసం చేస్తూ స్త్రీలను పూజించే చోట దేవతలుంటారని ఉద్వేగంగా ఉపన్యసించే సూడో ఇంటలెక్చువల్స్తో నిండిపోయిన ఈ సిస్టంలో కొట్టుకుపోతున్న ఓ యువకుడు విలువలు చదివే సాహిత్యానికే తప్ప చదివే పాఠకులకు అవసరం లేదన్నట్టు చాలా క్యాజువల్గా ఓ నవల గురించి మాట్లాడుతున్నాడు. అంటే మీకు నీరవం నచ్చలేదన్నమాట. తనకు తోచిన జవాబును వెతుక్కొని అలా మాట్లాడిన ఆ వ్యక్తిని చూస్తూ, భావాల్ని భాష డామినేట్ చేస్తే అది మంచి రచనలా అవుతుంది మాస్టారు అన్నాడు ధన్వి. మీరు అభిమానించే మధుళి కుమారో శ్రీమతో నాకు తెలియదు, కానీ ఆమె రాసిన నీరవంలోని పంక్తులు చూస్తుంటే తడబడుతున్న అక్షరాల తప్పటడుగుల్లో రచయిత్రిగా ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్నట్లుగా ఉంది. ధన్వి విశ్లేషణతో ముందు కంగారు పడ్డాడా యువకుడు. చర్చని పొడిగించే సాహసం చేసేవాడే, కానీ అవకాశం ఇవ్వలేదు ధన్వి. మంచి నవలంటే కథ నడిపించే నాయకుడి సమర్థత గురించి చెప్పేది, చెడ్డ నవలంటే రచయిత అసమర్థతని తెలియజేసేది అంటారు జీకే చెస్టర్టన్. అతడెవరో తెలీదు. చెస్టర్టన్ పేరు వినడం ఇదే తొలిసారి. కానీ అలాగా అన్నాడు. అంతకు మించి లంచం కట్టకుండా వ్రాత పరీక్ష పాస్ అయి ఉంటాడని కూడా ధన్వి విషయంలో నమ్మాడు, అతడి ఐక్యూకి అబ్బురపడుతూ. అదిగో సరిగ్గా అప్పుడు వినిపించింది, మిస్టర్ ధన్వి. విశాలమైన హాలు లాంటి గది. రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న ఇంటర్వ్యూలకి సంబంధించిన న్యాయ నిర్ణేతల్లా టేబుల్కి అవతలి వైపు సర్వీస్ కమిషన్ బోర్డుకి చెందిన ఐదుగురు మెంబర్స్ కూర్చుని ఉన్నారు. మిట్ట మధ్యాహ్నపు సూర్యతాపంపై గెలుపు సాధిస్తున్నట్టు గదిలో ఎయిర్ కండిషనర్ సన్నగా చప్పుడు చేస్తోంది. సో మిస్టర్ ధన్వి, అంతసేపు ధన్వి సర్టిఫికేట్స్ చూసిన ఓ మెంబర్, మీరు ఇంజనీరింగ్ చేశారన్నమాట అన్నాడు. పైగా డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. Good. By the by, Dhanvi అనే మీ పేరుకి అర్థం? అర్జునుడు. ఐసీ, ఇంకో మెంబర్ అడిగాడు. ఇంజనీరింగ్ పాస్ అయిన మీరు గ్రూప్ వన్ సర్వీసెస్కి ఎందుకు వచ్చారు? ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు రాకూడదన్న రిస్ట్రిక్షన్ లేదు కాబట్టి. ప్రశ్న అడిగిన మెంబర్ మొహం మాడిపోయింది. చాలా ఫాస్ట్గా జవాబులిస్తున్నారే, ఇంకో మెంబర్ జోక్యం చేసుకున్నాడు. మీరు మ్యాథమెటిక్స్లో జీనియస్ అన్న విషయం ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ దాకా మార్క్స్ లిస్టు చూడగానే బోధపడింది. మిమ్మల్ని సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నాను, ముప్పై సెకండ్ల వ్యవధిలో జవాబు చెప్పాలి.
ధన్వి నిశ్చలంగా చూస్తున్నాడు. ఇద్దరు తండ్రులు వాళ్ళిద్దరి కొడుకులకి డబ్బిచ్చారు. ఓ తండ్రి వెయ్యి రూపాయలిస్తే మరో తండ్రి ఐదు వందలు. కానీ ఆ ఇద్దరి కొడుకులు మొత్తం డబ్బు లెక్క పెడితే వాళ్ళ దగ్గరున్నది వెయ్యి రూపాయలే. పదిహేను వందలు ఉండాలిగా. ధన్వికి ఎక్కువ వ్యవధి అవసరం లేకపోయింది. ఇద్దరు తండ్రులు ఇద్దరు కొడుకులు అంటే మొత్తం నలుగురు వ్యక్తులైతే పదిహేను వందలుండాలి సార్. కానీ మీరిచ్చిన సమస్యలో సభ్యులు ముగ్గురే. తాత, తండ్రి, కొడుకు అంటే ముగ్గురు. నిజానికి ఆ ముగ్గురిలో ఇద్దరు తండ్రులున్నారు, ఇద్దరు కొడుకులున్నారు. అప్పుడు లెక్క పెడితే వచ్చేది వెయ్యి రూపాయలేగా. గుడ్. ఇప్పటిదాకా పెదవి విప్పని ఓ సభ్యుడు అభినందనగా చూశాడు. ఆయన టేబుల్ మీదున్న నేమ్ ప్లేట్ని బట్టి ఇంజనీరింగ్ కాలేజీలోని ప్రొఫెసర్లా ఉన్నాడు. చాలా స్పీడ్గా జవాబు చెప్పారు. అంటే you are really మ్యాథమెటికల్గా ప్రశ్నించి ఇబ్బంది పెట్టాలనుకున్న ఇందాకటి మెంబర్ హఠాత్తుగా ఓ కవిత ఉటంకించారు. పడులలో గర్వాన సడులలో సుడులలో పరవళ్లు తొక్కుతూ ప్రవహించి వచ్చింది. జవాబుగా ధన్వి కూడా రెండు చరణాలు చెప్పాడు. అక్కడ మరెవరూ ఊహించనంత వేగంగా. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పన్న ఎగసింది గోదావరి. క్షణమాగి అన్నాడు ధన్వి. బాపిరాజుగారి వరద గోదావరి కవితలోని పంక్తులివి. మరోసారి ఓడిన చిరాకు కనిపించింది ఆ సభ్యుడిలో. సౌదీ అరేబియాకి చెందిన బోయింగ్ విమానం కజకిస్తాన్కి చెందిన కార్గో విమానాన్ని ఆకాశ మార్గంలో ఢీకొట్టి మూడు వందల యాభై ఒక్క మంది ఆహుతి కావడానికి కారణమైంది. ఆ ప్రమాదం జరిగిందెప్పుడు? ఏ తేదీలో? ధన్వి నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. ప్రశ్న అడిగిన మెంబర్ మొహంలో సాడిస్టిక్ ఆనందం కనిపించింది. బరువుగా గడియారం ముళ్ళు కదులుతున్నాయి. ఒకటి, రెండు, నాలుగు, పది సెకండ్లు గడిచాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండవ తేదీ సాయంకాలం జరిగింది ప్రమాదం. విమాన శిథిలాలు పడింది హర్యానాలోని భివానీ జిల్లా రోధాన్ జిల్లాకి చెందిన రెండు గ్రామాల మధ్య. ధన్విని ఓడించడమే ధ్యేయంగా పెట్టుకున్నట్టున్నారు ఒకరిద్దరు మెంబర్స్. ధన్వి కాన్ఫిడెంట్గా జవాబు చెప్పడం నచ్చడం లేదు. You see mister Dhanvi, A group రక్తాన్ని బి గ్రూప్ రక్తం ఉన్న వాళ్ళకి ఎక్కించకూడదు. రియాక్షన్ అయితే ప్రాణాలు పోతాయి. కానీ ఆ రెండు గ్రూపుల బ్లడ్ ఉన్న వ్యక్తుల రక్తం పీల్చిన దోమకి ఏ హాని జరగదు. ఎందుకని? దోమ తాగిన రక్తం చేరేది దాని కడుపులోకి, సరాసరి దాని రక్తంలోకి చేరేది రక్తం. అందుకే దోమకి ప్రాణహాని ఉండదు. ఇదే సూత్రం వేర్వేరు బ్లడ్ గ్రూపులున్న వ్యక్తుల్ని తిని ప్రాణహాని లేకుండా బ్రతికే నరమాంస భక్షకులకి వర్తిస్తుంది. ధన్విని అభినందించాలనిపించడం లేదు, ఇంకా ఇబ్బంది పెట్టాలనుంది.
పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రపంచంలో ఎక్కువ చిత్రాలు నిర్మించిన దేశం మన దేశమే మిస్టర్ ధన్వి పలికింది ఇందాక ధన్విని అభినందించిన ఇంజనీరింగ్లో డాక్టరేట్ చేసిన డాక్టర్ శరత్ చంద్ర కంఠం. ఏ ప్రశ్నకైనా జవాబు చెప్పగలుగుతున్నా మీ మేధస్సుని అభినందించకుండా ఉండలేకపోతున్నాను సాలోచనగా అడిగాడు. లాజికల్గా జవాబు చెప్పాలి. ఈ ప్రపంచం పరిణామ దశకి చేరుకోవాలంటే కావలసింది ఆశావాదులా నిరాశావాదులా? ఇద్దరు వెంటనే అన్నాడు Dhanvi. Yes sir, Wright brothers విమానాన్ని కనిపెట్టింది ఆశావాదులతో. అయినా ఆ తర్వాత ప్రయాణికులు ప్రమాదంలో చిక్కుకుంటే ఎలా అన్న మీమాంసతో మరో మేధావి పారాషూట్ని కనిపెట్టాడు. నిజానికి ప్రమాదం గురించి ఆలోచించడం నిరాశావాదమే, కానీ అందులో కొన్ని ప్రాణుల్ని కాపాడాలన్న ఆశావాదం ఉంది. ఆశావాదం కానీ నిరాశావాదం కానీ నిర్ణయించబడేది మన ఆలోచన విధానంతో అని మీరు అంగీకరించాలి. బాహాటంగా కాకపోయినా మనసులోనే అభినందించాడు డాక్టర్ శరత్ చంద్ర. యాభై ఐదేళ్ల అతడి జీవితంలో చాలామంది యువకుల్లో మేధస్సుని చూడగలిగాడు, అరుదుగా అయినా. అయితే అటువంటి వాళ్ళని వ్రేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇదిగో ఇప్పుడు చాలా కాలం తర్వాత మరో యువకుడు ధన్వి కనిపించాడు. నీవొచ్చింది ఇంటర్వ్యూకి. అప్పటిదాకా ఓపిక పట్టిన ఐదో సభ్యుడు అప్పుడు నోరు తెరిచాడు. బట్టతలతో చూడడానికి గూండాలా ఉన్నాడు. అయితే అతడి అనాగరికతని దాచడానికి ప్రయత్నిస్తుంది అతడు వేసుకున్న grey colour suit. Mister Dhanvi, నేను చెప్పింది నీకు వినిపించిందనుకుంటాను. అంతసేపు ఇంగ్లీష్లో సాగిన ఇంటర్వ్యూ కార్యక్రమం ఇప్పుడు హఠాత్తుగా Telugu లోకి మళ్ళింది. అందుకు బాధపడలేదు ధన్వి. అడుగుతున్న వ్యక్తి ఎవరైనా కానీ ఏకవచనంతో సంబోధిస్తున్నాడు. తమాయించుకున్నాడు ధన్వి. నాలుగు పదుల వయసులో జీవితం నేర్పని సంస్కారాన్ని నలభై నిమిషాల ఇంటర్వ్యూ వ్యవధిలో తాను నేర్పలేడు. పైగా వచ్చింది అందుకు కాదు. ఎస్ సార్, చెప్పండి. మేము నిన్ను ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నామంటే అర్థమేమిటి? బట్టతల సగర్వంగా అడిగింది. మీరు అడిగేవారు, నేను చెప్పేవాడిని అని తెలుసుగా మరి. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే నీకే మంచిది. ధన్వి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. నేనేం అసభ్యంగా ప్రవర్తించలేదే, కానీ నువ్విచ్చే జవాబులు చాలా పొగరుగా ఉన్నాయి. ఇక నిభాయించుకోలేకపోయాడు ధన్వి. పొగరికి ఆత్మవిశ్వాసానికి చాలా పోలిక ఉంటుంది సార్, కానీ నిజానికి ఆ రెండు ఒకటే కాదు. ఇంజనీరింగ్ అయిన ఈ ఏడాది కాలంలో కనీసం ఏడు ఇంటర్వ్యూలకి వెళ్ళి ఉంటాడు. వెళ్ళిన ప్రతి చోట ఓడి తిరిగొచ్చిన మాట నిజం. కానీ ఇలాంటి అనుభవం తొలిసారి. నా దగ్గర మీరు నేర్చుకోవలసినంత చిన్న స్థాయిలో మీరు లేరు సార్, ఆవేశం దిగమింగుకుంటూ చెప్పాడు ధన్వి. కానీ గ్రూప్ వన్ సర్వీసులో విజయం సాధించిన మనిషి రేపు ఆక్యుపై చేసే పొజిషన్ గురించి మీరు ఆలోచించడం న్యాయం అంటున్నాను.
గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకులో సెక్రటేరియట్లోనో జిల్లా కలెక్టరేట్లోనో బాధ్యతలు తీసుకుని లక్షల మందికి జవాబుదారీ కావలసిన అభ్యర్థుల్లో బానిసల్ని చూడ్డం కానీ, మీ ముందు ప్యూన్స్లా ప్రవర్తించాలని కోరుకోవడం కానీ దారుణమంటున్నాను అంతే. అయితే నువ్వు గ్రూప్ వన్ సర్వీస్లో సెలెక్ట్ అయిపోయాననుకుంటున్నావా? ఇందాక ధన్విని ప్రశ్నించి ఆత్మన్యూనతా భావంతో బిక్కమొహం వేసుకున్న ఓ సభ్యుడు బట్టతలకి సపోర్టుగా నిలిచాడు. అసలు రాఘవరావంటే ఎవరో నీకు తెలుసా? బట్టతల పేరే రాఘవరావని ధన్వికి తెలిసిపోయింది. హెల్త్ మినిస్టర్ గారి బామ్మర్ది. ఆయన తలుచుకుంటే నిన్ను వెంటనే బయటికి గెంటేయగలరు. ఇక ఉపేక్షించలేదు ధన్వి. ఫెంటాస్టిక్ సార్, నన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఇక్కడ కూర్చున్న మేధావులు నన్ను దుయ్యబట్టి మీ మీ అవసరాలకి తగ్గట్టు రాఘవరావు అనే ఓ ముఖ్యుడిని కాకా పట్టడానికి ఈ ఇంటర్వ్యూను ఈ సందర్భంగా తీసుకున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. అరవలేదు, ఆవేశపడలేదు, కానీ అందర్నీ దిగ్భ్రాంతిలోకి నెట్టాడు ధన్వి. ఇక్కడ రాఘవరావు గారిని ముఖ్యుడు అని తప్ప ప్రముఖుడని నేనెందుకు అడ్రస్ చేయలేదు అంటే ప్రాముఖ్యత అనేది మేధస్సును బట్టి నిర్ణయించాలి కాబట్టి. అతడు మేధావి కాదా అని మీరు అడగొచ్చు. సర్వీస్ కమిషన్ బోర్డులో ఉండేది మేధావులే అని మీరు నన్ను దబాయించొచ్చు, కాదనను. మీలో చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయి ఉంటారు. ఆ డిగ్రీ సంపాదించింది కొనడం ద్వారానా లేక ఏ స్టేట్లోనో డొనేషన్ కట్టి చదవడం ద్వారానా అని కూడా నేను ప్రశ్నించదలుచుకోలేదు. అసలు ఆ డిగ్రీ స్థాయి ఐక్యూ మీకుందా అని నేను నిలదీయడం లేదు. ఈ దేశంలో ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలకి తగ్గట్టు రాయించుకున్న రాజ్యాంగం నిజంగా న్యాయంగానే నడిస్తే మీలాంటి కుహనా మేధావులు బంధుప్రీతి మూలంగానో ఆశ్రిత పక్షపాతంతోనో తప్ప సత్తాతో ఆ స్థానాల్లో కూర్చోగలిగేవారా అని సింపుల్గా అడుగుతున్నాను. నాకు తెలుసు నాది అరణ్య రోదనని, కానీ అడుగుతాను. ఈ దేశంలో స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఒక్కటే నాకు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి. ఏమిటి రెచ్చిపోతున్నావు? రాఘవరావు రోషంగా పైకి లేవబోతుంటే డాక్టర్ శరత్ చంద్ర వారించాడు. ప్లీజ్. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. మిస్టర్ ధన్వి, ప్రశాంతంగా చూశాడు డాక్టర్ శరత్ చంద్ర. మీరు మీ తెలివితేటలతో మా అందరినీ ఆకట్టుకున్నారు. కానీ అవసరానికి మించి ఎమోషన్ ప్రదర్శించి మమ్మల్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇలా అయితే నాకు జాబ్ ఎలా వస్తుంది? అర్ధోక్తిగా పూర్తి చేశాడు ధన్వి. రాదు సార్, ఇప్పటిదాకా జరిగిన రాద్ధాంతం ఒక్కటే కాదు, తొంభై శాతం ఇప్పుడు ఇంటర్వ్యూ జరిగే పోస్టులు అప్పుడే అమ్ముడుపోతాయి కాబట్టి. డాక్టర్ శరత్చంద్ర మొహం వివర్ణమైపోయింది. అది కాదు, ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న ప్రతి సభ్యుడు తొట్రుపడ్డాడు. అది ధన్వి చెప్పింది నిజమైనందుకో లేక మిగతా సభ్యుల మొహాల్లోని భావాలు నిజమని నమ్మించాయో తెలీదు. డాక్టర్ శరత్చంద్ర ఇంటర్వ్యూలోని అతి ముఖ్యమైన ఘట్టంలోకి అడుగుపెట్టాడు.
నేను ఈ ఇంటర్వ్యూ బోర్డుకి చైర్మన్ని మిస్టర్ ధన్వి, శరత్ చంద్ర సూటిగా అడిగాడు. ఇప్పటికే పోస్టులు అమ్ముడుపోయాయని ఏ బేసిస్ మీద అనగలుగుతున్నారు? మనుషుల్లో మంచిని మాత్రమే చూడగలిగే మేధావి వర్గానికి చెందిన మీలాంటి గొప్ప వ్యక్తులు చూడాల్సిన చీకటి కోణాలు చాలా ఉన్నాయి సార్. ధన్వి ఉద్విగ్నంగా కాదు, చాలా ప్రశాంతంగా చెప్పాడు. నన్ను నిరూపించమంటున్నారు. తప్పకుండా ఆ పని చేసేవాణ్ణి. ఎప్పుడు? కాలుష్యమన్నది ఒకే చోట పేరుకుని ఉన్నప్పుడు. కానీ ప్రతి మూల, ప్రతి అంగుళంలోకి అవినీతి చొచ్చుకుపోయింది సార్. ఇంటర్మీడియట్ ఎంసెట్ ప్రశ్న పత్రాల లీకేజీ మొదలుకుని ఇంజనీరింగ్ డిగ్రీలు అమ్ముకునేదాకా ఎక్కడ చూసినా అవినీతి, అరాచకం. మీకు తెలీదు, నేను రిటన్ ఎగ్జామ్లో పాస్ కావడానికి ఓ బోర్డు మెంబర్ మేనల్లుడు లక్ష అడిగాడు. ఇచ్చారా? లేదు. అయినా మంచి మార్కులు స్కోర్ చేశారుగా. కాబట్టి మీ డిపార్ట్మెంట్లో అంతా నీతివంతంగా సాగిపోయిందని మీరు అనొచ్చు. లేదు సార్, నేను కష్టపడి రాశాను కాబట్టి స్కోర్ చేశాను. కానీ డబ్బు ఖర్చు చేసి నాలాగా కొందరు స్కోర్ చేశారు. దీనిలో సర్వీస్ కమిషన్ దిగువ స్థాయి గుమాస్తా మొదలుకొని పై స్థాయి దాకా అంతా భాగస్వాములే. ఇప్పుడు చెప్పండి, ఏ ఒక్కరూ ఇన్ని విభాగాల్ని, అందులోని మనుషుల్ని ఎలా అదుపు చేయగలరు? నీకు ఉద్యోగం వస్తుందని అనుకుంటున్నావా? రాఘవరావు రెట్టించాడు చికాగ్గా. వస్తుంది మిస్టర్ రాఘవరావు, ధన్వి భావరహితంగా అన్నాడు. ఏ రోజైతే కనీస విద్యార్హత ఉన్న ఓటర్లు మాత్రమే ఈ దేశంలో నాయకుల్ని ఎన్నుకునే అవకాశం వస్తుందో, మాతృభాషని సైతం స్పష్టంగా మాట్లాడలేని వ్యక్తులు చట్టసభల్లో ప్రజాప్రతినిధులుగా అడుగుపెట్టడం అసంభవమని ఏ రోజు రాజ్యాంగం నిర్ణయిస్తుందో, దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి శాసనాలను రచించి ఆచరించే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకి ఉన్న వయోపరిమితి రాజకీయ నాయకులకెందుకు అవసరం లేదని ప్రజలు తిరగబడి ఏ రోజు అడుగుతారో, ఓ మామూలు రాష్ట్ర ప్రభుత్వపు క్లర్క్ ఉద్యోగానికి పోలీస్ ఎంక్వైరీ అవసరమైనప్పుడు లక్షల మందిని పాలించే నేతలు హంతకులైనా పర్వాలేదన్న నియమాన్ని మేధావులు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో అదిగో అప్పుడు నేను సగర్వంగా ఉద్యోగంలో అడుగు పెడతాను. ధన్వి ఇక అక్కడ కూర్చోలేదు. ఫలితం తెలిసినట్టు లేచి వెళ్ళిపోయాడు. చైతన్యాన్ని నిలువున పాతేయాలనుకున్న కొందరు అవినీతిపరులైన వ్యక్తుల మీద అసహ్యంతో సత్యానికి శిరోముండనం చేసి గుబురు చీకటి మృగ నేత్రాలతో అసత్యాన్ని అంతటా పరచాలనుకున్న కొందరు బోర్డు మెంబర్లపై అసహ్యంతో సంకెళ్ళని ఛేదించుకుని వెళ్ళిపోయాడు. ధన్వి అంటే అర్జునుడు అన్నాడు కదూ, రాఘవరావు నవ్వుకుంటున్నాడు. అభిమన్యుడిలా కాదు, పద్మవ్యూహంలోకి రావడము పోవడము రెండూ తెలిసిన మనిషన్నమాట అంటూ పకాల్న నవ్వాడు. అందరూ నవ్వారు, ఒక్క శరత్ చంద్ర తప్ప. గుండె కొండల కోనలో అందెల రవళిలా అనిపించిన ధన్వి చాలా కలవరపరిచాడాయన్ని. ఒకవేళ ధన్వికి ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితే తనకు వస్తే తన స్థానం నుంచి తప్పుకోవాలని అనుకున్నాడాయన ఆ క్షణంలోనే.